వెనక ఫ్యాన్ అయిపో ఫస్ట్ ఉండనే తెచ్చుకుంటాను నేను.
ప్రెస్ మిత్రులకు నమస్కారాలు. ఈరోజే మీకు అందరికీ సమాచారం వచ్చి ఉంటుంది. ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించిన ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు రిలీజ్ చేశారు. 3వ తారీఖు నుంచి నామినేషన్స్ ఉంటాయి. 10వ తారీఖు ఏమో విత్డ్రాస్ ఉంటాయి. 27వ తారీఖు ఎన్నికలు, నెక్స్ట్ మార్చి 5వ తారీఖు ఏమో కౌంటింగ్ ఉంది. ముఖ్యంగా ఎన్నికలని ప్రతి ఒక్కరు కూడా ప్రధానంగా ఆలోచించాలి. ఎందుకంటే ఉపాధ్యాయ, అధ్యాపక, ప్రొఫెసర్స్ సంబంధించినటువంటి ఎన్నికలు కాబట్టి బుద్ధిజీవులైనటువంటి ఈ వీళ్ళంతా కూడా తప్పనిసరిగా బుద్ధిజీవులు కలిగినటువంటి, ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి వారిని ఎన్నుకుంటే బాగుంటుందనే ఆలోచనతోటి ఎన్నికల్లో మేము దిగినాము. ముఖ్యంగా ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలను సెమీ రెసిడెన్షియల్ స్కూల్గా దశల వారీగా తీర్చిదిద్దాలని, చివరగా ప్రైవేట్ స్కూల్ని నిషేధించాలనే ఆలోచనతోటి ఈ ఎన్నికల్లో నేను పన్నాల గోపాల్ రెడ్డిని పోటీ చేస్తున్నాను. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని, విద్యార్థి దశ నుంచి కూడా ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తిని. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు కూడా నేను పనిచేసిన ప్రతి పాఠశాలను తీర్చిదిద్దాను. తర్వాత రిటైర్మెంట్ పదవి విరమణ పొందినాక కూడా తెలంగాణ జేఏసీ చైర్మన్ అయినటువంటి కోదండరాం వెంట ఉండి అనేక ఉద్యమాలలో ప్రస్తుతం కూడా నేను పాల్గొంటున్నాను. అటువంటి పరిస్థితుల్లో ఇలా ఉపాధ్యాయులకు వెసులుబాటు జరిగిందంటే గత 9 సంవత్సరాల నుంచి టీచర్లకు ప్రమోషన్లు లేవు. పూర్తిగా విద్యని నిర్వీర్యం చేసిన గత ప్రభుత్వం దాన్ని చక్కదిద్దడం కోసం ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం చొరవతోటి 20,000కు పైగా ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. 11,000 మంది పిఎస్సీ ద్వారా అపాయింట్మెంట్ చేశారు. అనేక సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ పరిష్కారం కోసం పనిచేస్తున్నాడు ప్రొఫెసర్ కోదండరాం గారు. వారి అండదండలతో మేము ఉన్నాము. నేను నల్గొండ జిల్లాలో పనిచేస్తున్నాను. తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో మనం పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఈ ఎన్నికల్లో మనం పాల్గొనాలని మేము అనుకున్నాం.
గత ఎమ్మెల్సీగా గెలిచినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా మన పోటీలోకి వస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. సరే, వాళ్ళు ఆ గత 9 సంవత్సరాల నుంచి ఏం పని చేశారు అనేది ప్రతి ఉపాధ్యాయుడు ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇలా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చిన తర్వాత ఉపాధ్యాయ సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల యొక్క ప్రాధాన్యత తగ్గింది వాస్తవంగా. దాని మూలంగా ఎమ్మెల్సీ ఎన్నికల్ని మూలంగా టీచర్లకు, ఉపాధ్యాయులకు చాలా నష్టం జరుగుతుంది. అయినప్పటికీ కూడా సరి అయినటువంటి వ్యక్తులు లేకపోవడం మూలంగా అది జరుగుతుంది. కాబట్టి సరి అయినటువంటి అభ్యర్థిని ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత బుద్ధిజీవులైనటువంటి ఉపాధ్యాయుల మీద ఉన్నది. కాబట్టి మేము ఇండిపెండెంట్గా అన్ని సంఘాల మద్దతుతోటి ప్రొఫెసర్స్, తర్వాత లెక్చరర్స్, టీచర్స్, ప్రోగ్రెసివ్ ఆలోచన, డెమోక్రటిక్ ఆలోచన ఉన్నటువంటి ఉపాధ్యాయుల అండదండలతోటి నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి నా అభ్యర్థిత్వాన్ని ఉపాధ్యాయులు అందరూ బేరీజ్ చేసుకోవాలి. నేను మొదటి నుంచి కూడా పనిచేసినటువంటి ఉద్యమాలు నాకు స్ఫూర్తిగా ఉన్నవి. రిటైర్డ్ అయినాక కూడా ముఖ్యంగా గత ఉపాధ్యాయ సంఘాలు కానీ ఎమ్మెల్సీ కానీ 317 జీవో వచ్చినప్పుడు ఏమీ పట్టించుకోలేదు. వారు పట్టించుకోకపోవడం మూలంగా స్థానికంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా స్థానికేతరానికి బదిలీ చేయడం జరిగింది. దాని మూలంగా చాలా మంది 100-200 కిలోమీటర్ల దూరంలో పోస్టింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళ ఆవేదనకు చెంది 20 మంది ఉద్యోగులు ఉపాధ్యాయులు చనిపోయిన విషయం కూడా ఈ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీలు కానీ ఉపాధ్యాయ సంఘాల నాయకులు కానీ తెలియడం లేదు, వాటిని పట్టించుకోలేదు. తర్వాత 398 రూపాయల వేతనంతో గత ప్రభుత్వంలో పనిచేశాము. ఆ నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తే 2014లో స్పెషల్ టీచర్ల వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం తెప్పించుకున్నది. తెప్పించుకొని రెగ్యులర్ నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేస్తామన్నారు. కానీ పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేసి పెన్షన్ బెనిఫిట్ వర్తింపజేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. అటువంటి వారి సమస్యని గత ఎమ్మెల్సీలు కానీ ఉపాధ్యాయ సంఘాలు కానీ పట్టించుకోకపోవడం వల్ల అది 10 సంవత్సరాల నుంచి అట్లానే ఉన్నది. కాబట్టి దాన్ని కూడా ప్రధానంగా మేము బేస్ చేసుకుని ఈ ఎన్నికలలో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం. తర్వాత ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి హెల్త్ కార్డు కానీ, తర్వాత ఈ మధ్యన గత సంవత్సరం నుంచి వారికి రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి బిల్లులు కూడా మంజూరు కావడం లేదు. దానికి ప్రధాన కారణం కూడా గత ప్రభుత్వమే. కాబట్టి ఇవన్నిటిని కూడా రాబట్టేందుకు ఉపాధ్యాయ సంఘాలు పనిచేయాలి, కానీ పనిచేయడం లేదు. అవి కూడా తప్పనిసరిగా ఎమ్మటే వాళ్ళు పెట్టుకున్నటువంటి రిటైర్డ్ అయిన తర్వాత రావాల్సిన బెనిఫిట్స్, జీపీఎఫ్, హెల్త్ కార్డు ఇవన్నీ కూడా పూర్తిగా ఏమంటే మంజూరు చేయాలి. తర్వాత మోడల్ స్కూల్స్ ఉన్నాయి కొన్ని, ప్రతి జిల్లాకు ఉంటాయి. ఆ మోడల్ స్కూళ్ళల్లో కూడా టీచర్లకు 1 నుంచి ఇప్పటికి కూడా 1వ తారీఖు నుంచి జీతాలు రావడం లేదు. 15, 20 తారీఖు మధ్య జీతాలు వస్తుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా 010 బేస్ చేసుకుని జీతాలు తప్పనిసరిగా 1వ తారీఖు ఇవ్వాలి. వాళ్ళకు కూడా హెల్త్ కార్డు మంజూరు చేయాలి. అన్ని యాజమాన్యాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అంటే ఎయిడెడ్ కానీ, గురుకులాలు కానీ, కేజీబీవీ కానీ ఇందులో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వేతనాలు సక్రమంగా మొదటి తేదీన చెల్లించాలి. తర్వాత వాళ్ళకు కూడా హెల్త్ కార్డు మంజూరు చేసి వారి జీతాలు వచ్చేటట్టుగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అనేక సమస్యలు ఉన్నాయి. ఇంకా ఈ సమస్యలన్నింటినీ కూడా బేరీజ్ చేసుకున్నట్టయితే గత ఉపాధ్యాయ సంఘాలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎక్కడ పనిచేయలేదు. కాబట్టి తప్పనిసరిగా పనిచేసేటువంటి వ్యక్తి ఉండాలనే ఆలోచనతోనే మేము ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నాం. కాబట్టి మమ్మల్ని బేరీజ్ చేసుకోండి. గతంలో గెలిపించిన వారు ఏం చేశారో ఆలోచించండి. ఆలోచించిన తర్వాత మా యొక్క ఉద్యమ స్ఫూర్తి ఇవన్నీ మీకు నచ్చితే తప్పనిసరిగా మాకు మొదటి ప్రాధాన్యత ఒకటి గెలిపించాలని చెప్పి ఉపాధ్యాయులను, అధ్యాపకులను, ప్రొఫెసర్స్ని, మేధావర్గాన్ని అందరికీ కోరుతున్నాం. ముఖ్యంగా పత్రికా జర్నలిస్టులు, మేధావి వర్గం, ప్రజాస్వామ్య విలువలు కలిగినటువంటి నాయకులు అందరూ కూడా వాళ్ళకు ఓటు ఉండకపోయినప్పటికీ కూడా సరి అయినటువంటి అభ్యర్థిని ఓటు వేసి గెలిపించడానికి వారు కూడా కృషి చేయాలని సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
ముఖ్యంగా ధన్యవాదాలు. ఈరోజు నా పేరు గుండెబోయిన నాగేశ్వరరావు గారు. నేను నల్గొండ జిల్లా తెలంగాణ జనసమితి పార్టీ జనరల్ సెక్రటరీని. రాబోయే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో మేము ఉద్యమ ఉపాధ్యాయుడు, ఉద్యమకారుడు పన్నాల గోపాల్ రెడ్డి సార్ గారికి పూర్తి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. దీనికి పూర్తిగా మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు దీనికి అండదండలు ఇచ్చినారు. ఉన్నవి త్వరలో కూడా మేము దాని మీద డిసిషన్ తీసుకొని ప్రకటించడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా గోపాలరెడ్డి సారు వామపక్షవాది. ఈ 66 నుంచి 1966 నుంచి ఏపీటీఎఫ్లో పనిచేసుకుంటూ టీపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా పనిచేసినారు. ఉత్తమ ఉపాధ్యాయుడిగా కూడా పనిచేసినారు. ఆయన ఎప్పుడు కూడా అన్న నేనున్నానంటే అన్న అంటే నేనున్నానని ప్రతి సమస్యకి స్పందించి దానికి పోరాటానికి ముందున్నటువంటి మనస్తత్వం ఉన్నటువంటి పన్నాల గోపాల్ రెడ్డి గారిని మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఉపాధ్యాయ లోకానికి, అధ్యాపక లోకానికి, లెక్చరర్లు వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పటివరకు కూడా మనము ఎమ్మెల్సీలని చూసినాము. గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్సీలు ఏమాత్రము ఉపాధ్యాయ సమస్యలైనా, విద్యార్థి సమస్యలైనా ఏమాత్రము గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి మన సమస్యలను పరిష్కరించారో ఆలోచించాలి. వాళ్ళు ఇప్పటివరకు కూడా ఎలాంటి సమస్యల్ని పరిష్కరించలేదు. దానికి ఉదాహరణ ఏంటంటే, గురుకులాల్లో కానీ మామూలుగా ఉపాధ్యాయ సంఘాలు ఈ స్పెషల్ టీచర్స్ విషయంలో కానీ ఏ రోజు కూడా వాళ్ళు పట్టించుకోలేదు. గురుకులాల్లో ఇప్పటివరకు ఒక్కొక్క నెల 20, 25 తారీఖు అవుతుంది ఉపాధ్యాయులకు జీతాలు వచ్చే వరకు ఆ సమస్యలు వాళ్ళు ఏ రోజు కూడా కౌన్సిల్లో ప్రస్తావించలేదు. ఈరోజు ఉద్యోగం నుంచి రిటైర్డ్ అయిన హెడ్ మాస్టర్ గారు రిటైర్డ్ అయినా కూడా ప్రతిరోజు టీచర్ సమస్యల మీద మన కోదండ ప్రొఫెసర్ ఎమ్మెల్సీ కోదండరామ్ గారి దృష్టికి తీసుకుపోయి ప్రతి అంశాన్ని గత పోయిన ఎమ్మెల్సీ పోయిన అసెంబ్లీలో ప్రస్తావించినందుకు ప్రధాన కారణం మన పన్నాల గోపాల్ సారు. ఏదైనా కూడా సారు మా సమస్యలు ఇవి, మా ఉపాధ్యాయ సమస్యలు ఇవి అని చెప్పి డ్రాఫ్టింగ్ రాసిచ్చి ఈ సమస్యలు మీరు మా కౌన్సిల్లో ప్రస్తావించండి అని చెప్పినటువంటి మా ఉద్యమ నాయకులు గోపాల్ రెడ్డి గారు. కాబట్టి దయచేసి దాని గురించి ఈ రోజుకి కూడా ఆయన నల్లగొండ జిల్లా జేఏసీ తరఫున 10 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి రిటైర్డ్ అయిపోయినా కూడా మళ్ళీ 10 సంవత్సరాల నుంచి కూడా ఈ సమస్యల మీదనే పోరాటం. ఈ రోజు కూడా స్పెషల్ టీచర్స్ ద్వారా వచ్చినటువంటి నేషనల్ ఇంక్రిమెంట్ కోసం చాలా ప్రయత్నం చేస్తున్నాడు. గవర్నమెంట్ అది కాదు అని వాళ్ళు 1-2 దారులు ఫైళ్ళు తిరిగి పంపించినా కూడా అట్లా కాదు, ఆంధ్రాలో ఇస్తున్నారు, ఉమ్మడి రాష్ట్రంలో అంతా జరిగింది, ఆంధ్రాలో ఇస్తున్నప్పుడు మనకెందుకు ఇయ్యరు, మాకెందుకు ఇయ్యరు అని మళ్ళీ గట్టిగా ప్రయత్నం చేసి తిరిగి దాన్ని ప్రపోజ్ చేసినటువంటి గొప్ప ఉద్యమ నాయకుడు, ఉద్యోగ నాయకుడు. కాబట్టి మీరు ఆలోచన చేసి రాబోయే ఎన్నికలలో రేపు ఫిబ్రవరి ఎన్నికలలో మీరు అందరూ ఆలోచన చేసి మొదటి ప్రాధాన్యత ఓటు పన్నాల గోపాల్ రెడ్డి సార్కి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము టీజేఎస్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తాము. Thank you.
అండదండలు గోపాల్ రెడ్డి అన్న మొదటి నుండి కూడా లెఫ్టిస్ట్ భావాలతోటి ఉద్యమాలకు ఊపిరిపోసిన నల్లగొండ గడ్డ మీద నుండి హై స్కూల్ విద్య కాలం నుండి పీజీ కాడికి హెడ్ మాస్టర్ రిటైర్ అయ్యే వరకు కూడా తెలంగాణ పట్ల ఒక అంకిత భావంతో ఎక్కడ కూడా కమర్షియల్ కాకుండా తన ఉద్యోగ ధర్మంతో పాటు ఎవరికైతే ఏ ఫలాలు అందలేదో వాళ్ళ కోసం నిరంతరంగా పనిచేసినటువంటి గోపాల్ రెడ్డి గారిని విజ్ఞులైనటువంటి మన మేధావి వర్గం కూడా ఒక ఛాన్స్ ఇచ్చేసి మొట్టమొదటి ప్రాధాన్యత గోపాల్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. 398 రూపాయల నుండి ఇప్పటి వరకు 4 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకు కూడా నోషన్ ఇంక్రిమెంట్లు రాలేదు. అన్నగారు చెప్పినట్టుగా మరి ఆంధ్రాలో ఇచ్చారు, మన ఖాళీగా ఉన్నాయి ఎన్నిసార్లు చెప్పినా కానీ పోయిన ఎమ్మెల్సీ ఎన్నికలలో పాల్గొన్నటువంటి వ్యక్తులు, మొట్టమొదటి ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాట్లాడినటువంటి వ్యక్తి ఆయన వాగ్దానం చేసిండు, మాకేం సమస్యలు తీరలేదు. కాబట్టి మన ఆశాజ్యోతి బడుగు బలహీన వర్గాల ఉపాధ్యాయ మిత్రుడు పేదరికం నుండి ఉన్నత విద్య వరకు వచ్చేసి ఒక వెల్ఫేర్ హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యి ఇప్పటికి కూడా ఉద్యమాల పట్ల అవగాహన కలిగిన మిత్రుడికి గోపాల్ రెడ్డిని అత్యధిక మెజార్టీతోటి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లా అభ్యుదయాల పిల్లలు కాబట్టి వీరు విజ్ఞతతో ఓటు వేసి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాం. Thank you.
MLC అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మరి పత్రికా మిత్రులకు, వాట్సాప్ సోషల్ మీడియాకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, Telangana joint action committee Nalgonda జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ నిరంతరం ఉపాధ్యాయ ఉద్యమాలలో పోరాటాలు చేస్తూ 30 సంవత్సరాల పైబడి ఉపాధ్యాయ ఉద్యమాల్లో ఉపాధ్యాయ హక్కుల కోసం ఈ గురుకుల కేజీబీవి మరి మల్టీ ఈ రకాల టైప్స్ ఆఫ్ టీచర్స్ సమస్యల మీద కొట్లాడుతూ మరి ఆనాడు ప్రతి పోరాటాలలో, ర్యాలీలలో, ధర్నాలలో, మరి శిబిరాలలో మరి నల్గొండ తెలంగాణ ఉద్యమాన్ని కొట్లాడి తెలంగాణ సాధించడంలో ముందడుగు వేసినటువంటి కోదండరాం సార్కి మరి అనంగు సోదరుడిగా ఉంటూ మన పన్నాల గోపాల్ రెడ్డి ప్రతి ఉద్యమాల్లో మరి తెలంగాణ ఉద్యమాల్లో కానీ ఉపాధ్యాయ ఉద్యమాల్లో కానీ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఐడియాస్ తోటి ముందరకు ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఫుల్లీ క్వాలిఫైడ్ అని చెప్పొచ్చు. అలాంటి మన గోపాల్ రెడ్డికి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో గెలిపించాల్సిందిగా ఉపాధ్యాయ లోకాన్ని, అధ్యాపక లోకాన్ని, మేధావి లోకాన్ని అభ్యర్థిస్తూ, మరి అదేవిధంగా తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ TPF లో కూడా గతంలో మరి స్టేట్ సెక్రటరీగా పనిచేసి ఉపాధ్యాయ ఉద్యమాల ఆరి తేరినటువంటి మరి తెలంగాణ ముద్దు బిడ్డ, మరి తెలంగాణను ముద్దాడినటువంటి మన పన్నాల గోపాల్ రెడ్డికి మరి ఖచ్చితంగా మరి ముందరికి నడిపించాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తూ మరి మరొకసారి అందరికీ అభినందనలు తెలియజేస్తూ.